Hi friends, welcome back to my channel. నేను మీ హారిక. ఈరోజు ఏంటంటే మేము దుర్గమ్మ కాడ కోడినైతే కోసుకుంటున్నాం. సో అదే ఈ వీడియో ఒకసారి చూడండి. మా బుడ్డి పొరగాళ్ళు అయితే ఎట్లా పండుకొని మొక్కుతుర్రో దేవునికి చూడండి. వేడి వేడి అన్నంలో చికెన్ వేసుకొని తింటున్నాం. దుర్గమ్మ తల్లికి ధూపం అయితే వేసామండి. ఒకసారి చూడండి. పుట్టమన్ను తీసుకొచ్చాను. పుట్టమన్ను తీసుకొచ్చి అయితే దుర్గమ్మని అయితే కొన్ని వాటర్ పోసి అలికాను. అలికిన తర్వాత ఇట్లా పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఏదో మర్చిపోతే తలగొక్కున్నాను. తర్వాత కుంకుమ అది వచ్చింది. విగ్రహం అయితే అక్కడ పెట్టేశాను. ఒక ప్లేట్లో అయితే కుంకుమ అయితే పోసుకున్నా. ఇక కుంకుమ పోసుకొని మెల్లగా అయితే ఇట్లా ఆ కొమ్ముకు ఇంకో కొమ్ముకైతే పసుపు, ఇంకొక కొమ్ముకైతే కుంకుమ అయితే పెట్టేసిన. ఇక పెట్టేసిన తర్వాత మధ్యలో అయితే ఏం కలర్ పెట్టాలనుకున్నా కానీ మధ్యలో కలర్ ఎందుకులే, విగ్రహమే ఉంది కదా అనుకొని సైలెంట్గా ఊకున్నా. ఆ కలర్ అయితే అయిపోయింది. తీరా చూసేసరికి అయిపోయింది. ఉన్నతోనే పోనీలే, ఇప్పుడు సగమంతా పూజించి సగమంతా అక్కడ పెడితే బాగుండే కదా అని ఉన్న కలర్తోనే అడ్జస్ట్ చేసిన. ఈ కుంకుమ అవుతుంది. సో కుంకుమనైతే పెడదామని అంత పెట్టేసినాం. ఇక మా చిన్నోనికైతే జ్వరం వచ్చింది. ఇక దుర్గమ్మకైతే కొన్ని పోయాలి, ఇక కొన్ని పోయలేదు, అందుకే జ్వరం వచ్చింది కావచ్చు అని అనుకున్నాం. ఇక అందుకోసమని అయితే దుర్గమ్మ కాడ అయితే కొన్ని అయితే వద్దామని అయితే ఈ దుర్గమ్మని అయితే పూజిస్తున్నాం. బొట్లు అయితే పెట్టేసినాం. ఇక అనుకోకుండా హడావిడిగా తెచ్చేసిర్రు కోడిని. తొందర తొందర ఎట్లా ప్రిపేర్ చేయాలో అర్థం కాలేదు. అయినా ఇక అటో ఇటో అయితే ప్రిపేర్ చేసిన. విగ్రహాన్ని అయితే పెట్టేసిన. తలకైతే అది అటు ఇటు ఇట్లా కింద పడిపోకుండా ఒకటి ఇట్లా రాఖీ లాంటిది ఉండే మా దగ్గర, అది కట్టేసిన. ఇక అయితే ఆమెకు హారం ఉంది. హారాన్ని వాటర్లో మంచిగా శుభ్రంగా కడిగి ఆమెకైతే వేస్తున్నా. ఒకసారి చూడండి ఎంత మంచిగా ఉందో హారం. మొత్తానికైతే వేసిన. మళ్ళీ గాజులు కూడా ఉన్నాయి, ఆ గాజులు కూడా ఆమెకు పెట్టేసిన. నెక్స్ట్ ఒక చిన్న అద్దం ఉంటుంది, ఎక్కడబ్బా, పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నా ఆమెకు, అమ్మవారికి కుంకుమ కూడా పెట్టేసిన. మీ సైడ్ ఏమంటారో ఈ దేవతను కామెంట్లో తెలియజేయండి. మా సైడ్ అయితేనేమో దుర్గమ్మ తల్లి అంటాం మేమైతే. ఈ ఫైనల్గా దుర్గమ్మను పూజించడం అయిపోయింది. దుర్గమ్మ కోసం చిన్న అద్దం, చిన్న దువ్వెన, ఇక ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తున్నాం. ఇంకేదో మిస్ అయిందని అటు ఇటు చూస్తున్నా, ఆయన తగ్గిపెట్ట దొరికింది. ఇక దీపం అయితే ముట్టిస్తున్నాం. దీపం ముట్టించిన కానీ ఇంకా ఏదో తక్కువైందబ్బా అని అటు ఇటు ఆలోచిస్తున్నా. మా చిన్నావిడైతే ఎంత పువ్వులైతే తీసుకొచ్చిండు. ఇక తీసుకొచ్చిన పువ్వులు ఎందుకు వేస్ట్ చేయడం అని దేవునికైతే పెట్టేసినాం. మమ్మీ ఇలా పెడుతుందో చూడు అక్క అని పిలుస్తుండు. అక్క చమ్మ మమ్మీ మొక్కుతుంది, నేను కూడా మొక్కాలే అని అక్క మొక్కింది. అక్కని చూసి తమ్ముడు మొక్కుతుండు. వీళ్ళని చూస్తే భలే అనిపిస్తుంది కదా, ఎట్లా మొక్కుతురు చూడు కింద వండుకొని. దీపం అయితే ముట్టించినాం, ఇంకా ధూపం అయితే వేసాము. అదేనండి ధూప్ స్టిక్, ధూప్ స్టిక్ అయితే ముట్టించాను, దీపం కూడా ముట్టించినాం. ఇక మరి స్వీట్ ఏం వండలేదు, అందుకోసం కొంచెం అన్నం తీసుకొని అందులో కొంచెం చక్కెర పోసి అయితే ప్రసాదంగా అయితే అమ్మవారికి అయితే పెట్టేసిన. మాజుని అయితే పువ్వులు ఇక్కడ పెడుతుంది, అక్కడ పెడుతుంది, అక్కడ అక్కడ కూడా ఉంటుంది లోపల ఆ కుండలో చిన్నది వెండి విగ్రహం ఉంటుంది. ఇక పిల్లగాళ్ళు అయితే మొక్కుతుర్రు, మొక్కేది మొక్కుతుర్రు. ఇంగో ఇదే. ఇక మా జున్ను అయితే కొన్ని తీసుకొచ్చింది కోద్దామని, కోడిని పట్టుకుంది. ఓ పోరి కొన్ని పడుతుంది అని అంటుండు. ఇక కోడిని అయితే కోసినాం. కోసినాక దాన్ని తిత్తి తీయాలి కదా. ఇక ఏం చేసినాం, మెల్లగా మెల్లగా బర్ర బర్ర తోలంతా ఊడవీకుతున్నాం. అబ్బా మమ్మీ కొన్ని వస్తుంది, ఎట్లా వస్తుందో చూద్దామే అక్క అంటున్నాడు హివాన్షు. ఇక తిత్తి తీసినాం, ఇక పేగులు బయటకు తీస్తున్నాం. ఇక పేగులు పడేసి టక్క టక్క కొట్టుడే. ఇక అదేందో అబ్బా చికెన్ అంటే భలే అనిపిస్తుంది కదా అసలు. ఆమె అయితే మా కోడలు, ఆమె పేరు సహస్ర. ఆమె నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది, నాకైతే హెల్ప్ చేస్తుంది. అగో చూడండి కోడి, పాపం తలకిందులుగా పడిపోయింది కోడి. మా జున్ను అయితే దీంతో ఆట ఆడుతుంది పేగులతోటి. ఏ పిచ్చి పిల్ల పేగులతో ఆట ఆడకని అలా డాడ అంటున్నా వినిపించుకోకుండా ఆట ఆడుతుంది.
మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాం. అందులో వేసేసిన నీళ్ళే తంపేసిన. మళ్ళీ ఒకసారి అడుగుదాం, లోపల పేగులు ఏమైనా ఉంటాయి కదా మిస్ అయ్యి, సో దానికోసం ఒకసారి అడుగుదామని మళ్ళీ కడుగుతున్నా. కోడిని అయితే కడిగినాం. ఇక లెగ్ పీస్ పట్టి కోసేసినాం. ఫస్ట్ పీసులు పీసులు కట్ చేసుకొని ఇక ఆయనతో ఇట్లా చెక్క మీద అయితే పెట్టుకోవాలి. ఆ కుక్క అయితే ఉరికింది, జున్నేమో బొక్కలేసిందట కుక్కకు, కుక్క అయితే ఉరికిపోయి తింటుంది. ఇక్కడికైతే మళ్ళీ వచ్చింది మా జున్ను. నేను అసలు కోడిని కోసుడు భలే, మా నాన్న చూసి అప్పుడప్పుడు నేర్చుకున్నా, మా నాన్న చూసి కోడిని ఎట్లా కోసుడు అనేది. అసలు నాకు కోడిని కొయ్యొచ్చో కొయ్యరాదో ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇక కోడిని కోసుడు అయిపోతుంది. అబ్బా బావ నేనైతే కొట్టా, మీరే ఇక కొట్టండి అని మా ఆయనతో చెప్పాను. దానికి సరే అన్నాడు. ఈ లోపైతే నేను కర్రీ చేసే లోపైతే మీరు మా వీడియో అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాన్ని మళ్ళీ ముక్కలు ముక్కలు కొట్టాలి, టకటక వంట చేయాలి. ఆ కుక్క అయితే ఉరకత్తుంది చూడండి. ఇక బయట అయితే కూర్చున్నాం వాకిట్లో. మా అత్తమ్మ వాళ్ళు ఇక వెల్లిపాయ పొట్టు తీస్తున్నారు. నేను కూడా ఊరికే ఎందుకు కూర్చుంటా అని నేను కూడా వెల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ఆల్రెడీ పేస్ట్ ఉంది, అయినా కూడా కొంచెం ఫ్రెష్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని కొన్ని ఒలుస్తున్నాం. అవి చూడండి ఎల్లిపాయలు ఎట్లా దంచుతున్నాను. అసలు అక్కడ కొంచెం ఇంకా మాది హౌస్ బయట వర్క్ కంప్లీట్ కాలేదు హౌస్ది, సో కూర్చోవడానికి కంఫర్ట్గా లేదు. ఇక ఆటో మోటో కచ్చ పచ్చ దంచుకోవాలి కదా అని దంచుకున్నాం. ఇంకో ఈమె మా చిన్న కోడలు మిన్ను. ఇక కర్రీ అయితే వేద్దామని లోపలికైతే పోయినా, నూనె అయితే పోసిన. నీకు వండొచ్చు నీకు వండరాదు అని మా ఆయన ఏదో ఏదో నన్ను అడుగుతుండు. సో దానికి సమాధానంగా నేను నాకు వంట చేయొచ్చు అని నేను చెప్తున్నా. గంజితో పెట్టుకున్న దోస్తులు, అలా నూనె అయితే పోసుకున్నా. అగో అది చికెను. మా సార్ అయితే ముక్కలు ముక్కలు కొట్టుకొచ్చిండు. ఇంకో అక్కడ ఆకు, బగారాకు, పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అవన్నీ ఒకటేసారి ఒక బౌల్లో వేసుకున్నా. ఇందులో మిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు ఒక దాంట్లో వేసుకున్నా. ఇక గంజి పెట్టి అవి వేసుకున్నాం.
అవి వేగేలోపు ఆయనతో ఇక ఇవి వేసుకుందామని చూస్తున్నా. చికెన్ ఉడికేలోపు అయితే మీరు వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోను. ఇంకా మిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అవన్నీ ఇక ఓపిక చాలా నశించింది. అప్పటికి టైం అవుతుంది. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. కర్రీ అయితే అయింది. మేమైతే సూప్ పెట్టుకున్నాం. ఇక ఫ్రై అయితే కొంచెం పిల్లలకు కారం కారం ఉంటుందని తినరని ఫ్రై చేసుకున్నాం. వేడి వేడిగా మంచి మంచి కలర్లో సూపర్ ఉంది అన్నం కూర. మా జున్ను అయితే ఫస్ట్ టేస్ట్ చేస్తుంది. అన్నం కొంచెం ఎక్కువైందని తీసిన. అందరికైతే ఇక వడ్డిస్తున్నా. మా జున్ను అయితే ఇక తినడం స్టార్ట్ చేసింది. యమ్మీ యమ్మీ అంటుంది, మంచిగా ఉందని చెప్తుంది. ఎలా ఉంది జున్ను? మంచిగా ఉందా? తిని తినిగా అంటున్నారు వాళ్ళ డాడీ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదైతే మా అత్తమ్మ కోసం అయితే వేసిన. మా ఈవెంట్స్ అయితే నాకైతే ఎవరు అన్నం ఎత్తలేరు అని కింద వండి బొర్రుతుండు. అగో అమ్మ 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 అంటుండు. నీకేయం అని వాళ్ళ పప్ప అంటుండు. <laughs> మా అత్తమ్మ, మా జున్ను, ఇంకా మా మేనగోడలు వాళ్ళిద్దరు, ఇంకొక అమ్మ మిస్ అయింది. ఇక్కడ మా మామయ్య, ఇక్కడ సహస్ర తింటుంది, ఒకసారి చూడండి, సూపర్ ఉంది అంటుంది. ఇక్కడ మిన్ను కూడా తింటుంది. <laughs> మిన్ను అయితే ఏం చెప్పట్లేదు. ఇవాన్స్ వచ్చిండు, ముక్కలు అంటే అమ్మ వద్దొద్దు నాకు ముక్కలు అంటుండు. ఉప్పు అయితే వేసుకొత్తుండు, సప్పగుందట అందరికీ. ఒకసారి చూడండి ఎట్లా వేసుకొత్తుండు ఉప్పు. అన్నం ఉన్నా లేకుండా వేసుకొత్తుండు ఇక ఉప్పు అయితే. అగో హాయ్ ఫ్రెండ్స్ అంటుండు హివాన్ష్ అయితే. అద్ద ముక్కలు వేసుకోమంటే అద్దు అంటుండు. అందరినీ తిను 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 అంటుండు. మరి వాడేమో తినడట, అందరినేమో తిను తిను అంటుండు మంచిగానే కానీ.